మనకు ఉన్న ఈ చిన్న జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటూనే ఉంటాయి. సమస్యలతో పాటు సంతోషాలు కూడా ఉంటాయి. కానీ సంతోషాన్ని గడిపిన సమయం కంటే బాధలతో ఉన్న కాలాన్ని మాత్రం అంత త్వరగా మర్చిపోలేరు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధలు పడుతూనే ఉన్నారు. నెలంతా కష్టపడి సంపాదించిన ఏమాత్రం ప్రయోజనం లేకపోవటంతో ఎన్నో బాధలు పడుతున్నారు. ఇంట్లో అవసరాలకు డబ్బులు సరిపోకపోవటంతో అప్పులు చేస్తూ ఉన్నారు. ఇలా ఆర్థిక సమస్యల గురించి ఆలోచిస్తూ చాలామంది ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎంత డబ్బు ఉన్నా ఆరోగ్యం లేకపోతే ప్రయోజనం లేదు కదా. ఒక్కసారి ఆలోచించండి. వ్యాధి బాగా సీరియస్ అయ్యాక ఆసుపత్రుల చుట్టూ తిరిగినా ఏం ప్రయోజనం ఉండదు. ఇలా అనారోగ్య సమస్యలతో తీవ్రంగా బాధలు పడుతున్న వారు అత్యంత శక్తి కలిగిన ఈ కాలాష్టమి మంగళవారం రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. గోమతి చక్రాలకు ఉన్న విశిష్టత మన అందరికీ తెలిసిందే. వాటిని అన్ని రకాల పూజా కార్యక్రమాలకు, సకల కార్యసిద్ధికి, డబ్బు సంపాదించడానికి, ఆరోగ్యాన్ని కాపాడుకోవటం కోసం చేసే ప్రయత్నాలలో ఉపయోగిస్తూ ఉంటారు. ఒక గోమతి చక్రాన్ని త్రాగే నీటిలో ఉంచి ఆ నీరును త్రాగటం వలన మనిషిలో రోగ నిరోధక శక్తి పెరిగి అనారోగ్య సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. ఒక గోమతి చక్రాన్ని లాకెట్ లాగా ధరిస్తే నరదృష్టి బాధల నుండి విముక్తి కలుగుతుంది. ఆరు గోమతి చక్రాలను అనారోగ్యం కలిగిన రోగి మంచానికి కట్టడం వలన తొందరగా ఆరోగ్యం కుదుట పడుతుంది. ముఖ్యంగా కాలాష్టమి తిథి కలిగిన మంగళవారం రోజున పదకొండు గోమతి చక్రాలను తీసుకోవాలి. ఎందుకంటే పదకొండు గోమతి చక్రాలను లక్ష్మీ స్వరూపంగా పూజిస్తారు. ఆ తల్లి అనుగ్రహం ఉంటేనే ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం కలుగుతాయి. కాబట్టి మంగళవారం రోజున పదకొండు గోమతి చక్రాలను తీసుకొని అనారోగ్యంతో బాధపడుతున్న మనిషి చుట్టూ మూడుసార్లు త్రిప్పి వాటిని ప్రవహిస్తున్న నీటిలో పడవేయాలి. ఇలా నాలుగు మంగళవారాలు చేయటం వలన మీకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కావున మీరు కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆసుపత్రుల చుట్టూ తిరిగి డబ్బులు ఖర్చు పెట్టకుండా ఈ మంగళవారం నాడు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక అనారోగ్య సమస్యలు తీరిపోయి ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.